ముందుగా ఫాదర్ గారికి వందనాలండి. ఇక్కడికి వచ్చిన సంఘంలో ఉన్న అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. నా భర్త మూడు నెలల క్రితం ఇంట్లోనే జారి పడిపోయాడు. పడిపోయినప్పుడు ఒక కాలు ఎదరికి వెళ్ళిపోయింది, ఒక కాలేమో మోకాల మీద పడిపోయాడు. మొత్తం వెయిట్ మొత్తం మోకాల మీద పడిపోయింది. అప్పుడు రెండు రోజులు పెయిన్ వస్తే ట్యాబ్లెట్లు వేసుకున్నారు, తగ్గిపోయింది. ఇక మళ్ళీ త్రీ మంత్స్ డ్యూటీకి వెళ్ళిపోయాడు బాగానే. తర్వాత మళ్ళీ లాస్ట్ మంత్ ట్వంటీ సిక్స్త్ నుంచి మొత్తం కాలు పట్టేసిందండి. మళ్ళీ నడవలేని స్థితి అయిపోయాడు. అసలు ఇంట్లో కూడా ఇంట్లోంచి బయటికి నడవలేని స్థితి అయిపోయాడు. అప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఎంఆర్ఐ స్కాన్ చేశారు. ముడుకు లోపల బుష్ ప్రాబ్లం వచ్చిందమ్మా, ఇది మందుల ద్వారా అయ్యేది కాదు, సర్జరీ చేయాలని చెప్పారండి. అప్పుడు ఇంక మేము మళ్ళీ ఒక టూ డేస్ లీవ్ పెట్టుకొని కంపెనీలో లీవ్ పెట్టుకొని హాస్పిటల్లో జాయిన్ అయిపోయాం. శుక్రవారం జాయిన్ అయ్యాం, టెస్టులు అన్నీ చేశారు. శనివారం ఆపరేషన్కి రెడీ అయిపోండమ్మా అన్నారు. సరే అని మేము సిద్ధమైపోయి అన్నీ తీసుకొని వెళ్ళిపోయాం. టెస్టులు చేసేసరికి అన్ని రిపోర్ట్స్ బాగానే వచ్చాయి, కానీ షుగర్ మటుకి త్రీ మంత్స్ రిపోర్ట్ చేసేసరికి వన్ పాయింట్ ఎక్స్ట్రా చూపించింది. చూపించేసరికి డాక్టర్ గారు ఆపరే సర్జరీ ఆపేశారు. షుగర్ మీ ఆయన గారికి షుగర్ ఉందమ్మా, ఆపరేషన్ చేయడం అవ్వదు, మీరు సోమవారం వరకు వెయిట్ చేయండి, అబ్జర్వేషన్లో పెట్టాలి, సోమవారం లోపు షుగర్ కానీ నార్మల్గా ఉంటే ఆపరేషన్ చేస్తాం, లేదా ఇన్సులిన్ చేయాల్సిన అవసరం వస్తుంది అని చెప్పారు. అన్నా కానీ చీన చాలా టెన్షన్ పడిపోయి భయపడిపోయి అన్నం తినడం అనేసి ఈ వయసులో నాకు షుగర్ రావడం ఏంటి అని చాలా టెన్షన్ పెట్టేసుకున్నాడు. అప్పటి నుంచి మైండ్లో పెట్టేసుకొని ఇంకా అదో డిప్రెషన్గా అయిపోయాడు. అప్పుడు ఇంకా ఇంకా ఏం చేయాలో తెలీదు. ఇంకా ప్రభా నువ్వే ఈ వ్యాధి నుంచి విడుదల దయచే ప్రభా, ఈ షుగర్ కానీ లేకుండా ఉండి సర్జరీ చక్కగా జరిగితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభా అని నేను అక్కడ ప్రార్థన చేసుకున్నాం. హాస్పిటల్లోనే ఉండిపోయాం. ప్రతి పూట శుక్రవారం మొదలుకొని సోమవారం వరకు ప్రతి పూట కూడా షుగర్ టెస్ట్ చేస్తూనే ఉన్నారు హాస్పిటల్లో. ఏ పూట కూడా ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్గా వచ్చింది. ఏ ఏ రిపోర్ట్లో కూడా షుగర్ లేదు అని వచ్చింది. వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తూనే ఉన్నారు, కానీ షుగర్ లేదు అని వచ్చింది. సోమవారం ఆపరేషన్కి వెళ్ళే ముందు కూడా టెస్ట్ చేశారు. టెస్ట్ చేసినప్పుడు అప్పుడు కూడా షుగర్ లేదని వచ్చిన తర్వాతే ఆయన ఆపరేషన్ తీసుకెళ్ళారు. ఆయన మొదటిసారి ఆపరేషన్ చేయించుకోవడం వల్ల చాలా చాలా భయం పడిపోయాడు, చాలా టెన్షన్ పడిపోయాడు. నన్ను ఇంటికి కూడా వెళ్ళలేవలే. ఫైవ్ డేస్ నేను హాస్పిటల్లోనే ఉండిపోయా. ఒక గంట ఇంటికి వెళ్ళి వస్తానన్నా సరే వద్దు, వెళ్ళొద్దంటే వెళ్ళొద్దని ఏడుపు మొహం పెట్టేసేవాడు. ఇంకా తప్పదని చెప్పి నేను అక్కడ ఐదు రోజులు ఉన్నాను. ఆపరేషన్ ముందు ఫాదర్ గారికి ఫోన్ చేశాను, ఫాదర్ ప్రేయర్ చేశారు. ఆపరేషన్ థియేటర్కి వెళ్ళేటప్పుడు నేను తైలు వేసి పంపించాను, ప్రార్థన చేసి ధైర్యంగానే వెళ్ళాడు. నేను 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 భయపడను భయపడనంటూ వెళ్ళాడు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బీపీ పెరిగిపోయింది, బీపీ రేంజ్ పెరిగిపోయింది, భయపడిపోయాడు. లోపలికి వెళ్ళాక టెన్షన్ ఎక్కువైపోయింది. కానీ మళ్ళీ కొంచెంసేపటికి నార్మల్ అయిన తర్వాత అప్పుడు ఆపరేషన్ స్టార్ట్ చేశారంట. డాక్టర్ గారు బయటకు వచ్చి మళ్ళీ నాకు చెప్పారు. తర్వాత ఫాదర్ గారు ఆపరేషన్ జరుగుతుండగా ఫోన్ చేశారు, ప్రేయర్ చేశారు. ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ ఐసీయూలో వేసిన తర్వాత కొవ్వరు పెడితే నేను వెళ్ళా లోపలికి. వెళ్ళేసరికి ఆయన ఫుల్ ఫీవర్తో షివరింగ్ అయిపోయి బాడీ అంతా వణుకుతా మాట్లాడుతున్నాడు నాతో. అప్పుడు నాకు చాలా భయం వేసింది. వాళ్ళు ఎక్కువసేపు నన్ను ఉండనివ్వలేదు, ఒక ఫైవ్ మినిట్సే ఉండనిచ్చారు, ఎక్కువ మాట్లాడించద్దు అన్నారు. మళ్ళీ నేను బయటకు వచ్చేసి మళ్ళీ ఫాదర్కి ఫోన్ చేశా. ఫాదర్ గారు అండి ఐసీయూలో వేసారు, కానీ ఫుల్ ఫీవరు షివరింగ్ వచ్చేస్తుంది బాడీ, ప్రేయర్ చేయండి అంటే ఫాదర్ ప్రేయర్ చేశారు. తర్వాత నన్ను ఎమ్మటే లోనికి వెళ్ళనివ్వట్లే ఐసీయూలోకి. ఇప్పుడే కదమ్మా వెళ్ళొచ్చు, అప్పుడే వెళ్ళకూడదు, ఆపరేషన్ ఇప్పుడేగా జరిగింది, వెళ్ళొద్దు అన్నారు. సరే అని చెప్పి ఒక వన్ అవర్ వెయిట్ చేసి బయటే కూర్చొని ప్రార్థన చేసుకుంటూ కూర్చున్నా. వన్ అవర్ తర్వాత మళ్ళీ నా మనసు ఆగలేదు, నాకు చాలా టెన్షన్ అనిపిస్తుంది, ఎలా ఉన్నాడో ఏంటో నాకు ఏ సమాచారం రావట్లేదు అని చెప్పి మళ్ళీ సెక్యూరిటీ గార్డుని అడిగి నేనే లోనికి వెళ్ళా. మళ్ళీ వెళ్ళిన తర్వాత మాట్లాడొచ్చా, ఓకే అంతా బాగానే ఉంది కుమారి, నేను బాగానే ఉన్నాను, నువ్వేం టెన్షన్ పడకు అన్నాడు. అప్పుడు నేను వచ్చి బయటకు వచ్చి ప్రశాంతంగా కూర్చున్నాను. అప్పుడు దేవుడు ఎంతో కార్యం చేశాడు, షుగర్ వ్యాధి నుంచి విడుదల దయచేశాడు, ఆపరేషన్ కూడా చాలా చక్కగా జరిగింది, అంతా బాగానే ఉంది. ఇదంతా దేవుని కార్యము. మా జీవితంలో దేవుడు చాలా అద్భుతాలు చేశాడు. ఈ విషయంలో కూడా దేవుడు చాలా కార్యం చేశాడు. అన్యుల నుంచి వచ్చినప్పటికీ కూడా మేము దేవుడు మమ్మల్ని ఎప్పుడు సిగ్గుపడనివ్వలేదు. మా కుటుంబాల మధ్యలోనే మమ్మల్ని తల ఎత్తుకునే విధంగా దేవుడు మమ్మల్ని ఉంచాడు, కానీ ఎప్పుడు తల దించుకునే స్థితిలో ఉంచలేదు. ఇంతకుముందు ముక్కు ఆపరేషన్ కూడా జరగాలి, కానీ దేవుడు ఆపరేషన్ తప్పించి దేవుడే స్వస్థపరిచాడు ఇక్కడ ప్రార్థనలో. ఈ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
గొప్ప విషయం. మళ్ళీ తర్వాత నేను వెళ్ళలేకపోయాను, ఫోన్ వాళ్ళకి వెళుతున్నాను, రాలేకపోయానని బిడ్డలకి చెప్పాను, బాధపడ్డాను. కానీ దేవుడు వాళ్ళ పక్షా నుండి సంపూర్ణ ఆరోగ్యంతో దేవుడు ప్రభు సన్నిధికి నడిపించారు. మరి వీళ్ళు ఒకప్పుడు అన్యులు విగ్రహారాధన చేస్తూ ఉండేవాడు. ప్రభువుని నమ్ముకుని, మరి వీళ్ళే నమ్ముకుంటాం కాదు, వీళ్ళ అమ్మ వాళ్ళు నమ్ముకున్నారు. వీరి ద్వారా అనేక మంది ప్రభువులకు వస్తున్నారు. మరి సాక్షులుగా నిలబడి కుటుంబంలో కార్యం చేయాలని, మరి బిడ్డలు బిడ్డలు కలగలేదు, బిడ్డల కోసమే ప్రార్థన చేస్తున్నాం. అది కూడా త్వరలో త్వరలో దేవుడు చేయాలని ప్రత్యేకంగా వీళ్ళ గురించి ప్రార్థన చేద్దాం. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ప్రైజ్.